Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు మనిషి యొక్క నమ్మకం గురించి కొన్ని మాటలు షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. నేనేమంటున్నానంటే, మనిషి యొక్క మొదటి నమ్మకం, చివరి నమ్మకం దేవుడే. అంటే మనిషి యొక్క మొదటి హోప్, చివరి హోప్ కూడా దేవుడై ఉన్నాడు. ఎలా అంటే, మనకి ఏదైనా కావాలన్నప్పుడు ఫస్ట్ దేవుడిని వెళ్ళి అడుగుతాం. ఆ తర్వాత మన ప్రయత్నాలు మనం చేస్తాం. ఆ మనుషుడు సహాయం చేస్తాడు, ఈ మనుషుడు సహాయం చేస్తాడని వివిధ వ్యక్తుల దగ్గరికి తిరుగుతూ ఉంటాం. ఒకవేళ ఆ మనుషుల దగ్గర నుంచి మనకి సహాయం దొరకకపోతే మళ్ళా తిరిగి తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నా ప్రయత్నాలు నేను చేశాను, నా వల్ల ఏదీ కాలేదు, ఇక ఏదైనా చేయాలంటే నీవే దిక్కు, నువ్వే చేయాలి అని చెప్పి మళ్ళా ఆఖరికి ఎవరి దగ్గరికి వస్తామంటే దేవుడి దగ్గరికి వస్తాం. అందుకే అంటున్నాను, మొదట నమ్మకం, మనిషి యొక్క చివరి నమ్మకం దేవుడే. అలాగే నా జీవితంలో కూడా గర్భఫలం విషయంలో నేను ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ, ఎన్నో మార్గాలను ఎతికినప్పటికీ కూడా దేవుడు నాకు చివరి ఆధారం, నిరీక్షణ, విశ్వాసమై ఉన్నాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారుడు ఆయనిచ్చు స్వాస్థ్యము అని మనం బైబిల్ గ్రంథంలో చదువుతాము. అనేక మంది చెప్తున్నప్పుడు వింటాము, విని నమ్ముతాము. కానీ ఆ విషయాన్ని అనుభవపూర్వకంగా గ్రహించుకొని ఆ విషయాన్ని అనుభవించి ఇతరులకి చెప్పడం, దేవుని మహిమార్థం ఆ విషయాన్ని ఇతరులకు పంచుకోవడం అనేది చాలా సరైన విషయం అని నేను నమ్ముతాను. బైబిల్ గ్రంథంలో సారా, రాహేలు, హన్నా వీరి జీవితాల్లో దేవుడు ఎంత అద్భుతమైన రీతిగా గర్భఫలాన్ని అనుగ్రహించాడో మనందరికీ తెలుసు. మనం చాలాసార్లు చదివాము. అనేక మంది వ్యక్తుల ద్వారా లేదా సేవకుల ద్వారా ఆ మాటలు విని మనం బలపడ్డాము. కానీ మన దాకా వచ్చేసరికి ఎంత నిరీక్షించినా, ఎంత విశ్వాసం చూపించినా, ఎంత ప్రార్థన చేసినా ఆ రిజల్ట్ వెంటనే రాకపోయేసరికి మనం ఏమనుకుంటామంటే, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, నాలో ఏమైనా లోపముందా, దేవుడు నిజంగానే కార్యాలు జరిగిస్తాడా, లేదా నా విశ్వాసంలో ఏదైనా తప్పిదముందా, వాళ్ళ జీవితంలో జరిగినట్టు నా జీవితంలో జరగాలని లేదు కదా అని అనేక సందేహాలు మనకి వస్తూనే ఉంటాయి ఎప్పుడైతే మనము ఎదురు చూస్తున్నది మనకి దక్కకపోతుందో. నా జీవితంలో కూడా అలాగే జరిగింది. వివాహమైన తరువాత 4వ సంవత్సరంలో నేను గర్భం ధరించాను. 3వ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశారు. అయితే ఈ వాగ్దానం నేను చెప్పే ముందుగా, మేము వివాహము అయిన 2 సంవత్సరాల వరకు మాకు బిడ్డలు వద్దని దేవుని దగ్గర విజ్ఞాపన చేశాం. అనేక మంది మేము ఏదైనా టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నామా అని చాలా సందేహాలు మమ్మల్ని అడిగారు. కానీ మేము ఎలాంటి టాబ్లెట్స్ యూజ్ చేయలేదు, ఏమాత్రము దూరం ఉండలేదు. కానీ దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవడం వల్ల 2 సంవత్సరాల వరకు దేవుడు మాకు ఆ గడువుని అనుగ్రహించారు. అది ఎలా చెప్పగలను, నేను రూఢిపరచగలను అంటే, వివాహమైన తర్వాత రెండవ సంవత్సరం అంటే రెండవ యానివర్సరీ పూర్తయిన 5 రోజుల్లోపే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఏ విధంగా అయితే మేము దేవుని దగ్గర 2 సంవత్సరాల తర్వాత గర్భఫలం కావాలి ప్రభు అని ప్రార్థన చేసుకున్నామో, ఆ రెండవ సంవత్సరం ఎప్పుడైతే ముగిసిందో ఆ వెంటనే మాకు 5 డేస్ లోపే నేను గర్భం ధరించానన్న శుభవార్త నాకు తెలిసింది. ఆ విషయమును బట్టి దేవుని ఎంతగానో స్తుతించాము, కృతజ్ఞతలు అర్పించాము. అయితే అది అనుకోని రీతిగా మిస్క్యారేజ్ జరగటం అదంతా కూడా జరిగింది. కానీ ఆ మిస్క్యారేజ్ జరిగినప్పటికీ కూడా దేవుడు ఏది చేసినా మా మేలుకే చేస్తాడు అన్న ఉద్దేశంతో దేవుని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. బాధ అయితే కలిగింది, కానీ దేవుడు ఏది చేసినా మా మేలుకే చేస్తాడని నమ్మాం. ఆ తర్వాత డాక్టర్స్ ఇచ్చిన సజెషన్ మేరకు కొన్ని నెలలు, 6 నెలల పాటు గర్భఫలం మరలా ధరించడానికి 6 నెలలు గ్యాప్ ఉంటుంది అని డాక్టర్స్ ఇచ్చిన సజెషన్ మేరకు మేము ఆ యొక్క సజెషన్ని పాటించడం జరిగింది. ఆ తర్వాత మరలా ప్రార్థించడం ప్రారంభించాను. ప్రార్థిస్తూ ఉండగా ప్రెగ్నెన్సీ టెస్ట్ నెలకి 2 నెలలకు ఒకసారి చేస్తూ ఉండగా కూడా అది ప్రతిసారి నెగిటివ్ రావడం నన్ను ఎంతో నిరుత్సాహానికి గురి చేసింది. నిరీక్షణ ఉన్నా కూడా, విశ్వాసం ఉన్నా కూడా ఎదురు చూస్తూనే దక్కకపోవడం వల్ల నేను ఎంతో బాధపడుతూ ఉండేదాన్ని, ఎంతో దిగులు చెందుతూ ఉండేదాన్ని. అసలు నా జీవితంలో నేను గర్భం ధరిస్తానా, నేను ఒక బిడ్డకి జన్మనివ్వగలనా అనే ప్రశ్నలు అనేకం నాకు వచ్చేవి. అయితే నేనేం చేశానంటే, నాకు ఎందుకో ప్రేరేపణ కలిగింది, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే బాగుంటుంది కదా అని. దేవుడు ఇంట్లో ఉన్నా మాట్లాడతారు, సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నా మాట్లాడతారు. కానీ నాకు కలిగిన ప్రేరేపణ మేరకు సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలని 2020లో మాకు వివాహం జరిగింది. 2022లో మాకు సెకండ్ యానివర్సరీ కంప్లీట్ అయిన తర్వాత గర్భం రావడం, మిస్క్యారేజ్ అవ్వడం జరిగింది. 2023వ సంవత్సరము మొదటి నెల జనవరి 14వ తారీఖున నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాను. గర్భఫలం విషయమే కాదు, మా కుటుంబ సమస్యల గురించి, సంఘం గురించి, ఇతరుల ఆత్మ రక్షణ గురించి, దేవుడి రాకడ గురించి, అధికారుల కొరకు, అందరి నిమిత్తము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలా ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో గడుపుతున్న సమయంలో దేవుడు 2023వ సంవత్సరం జనవరి 14వ తారీఖున నాకు కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనాన్ని వాగ్దానముగా ఇచ్చారు. అయితే ఆ వాగ్దానము కీర్తన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగ ఉంటుంది: నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము, నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు, వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. ఈ వాగ్దానాన్ని దేవుడు నాకు అనుగ్రహించారు. ఈ వాగ్దానాన్ని పట్టుకొని నేను ప్రతి సైక విశ్వాసాన్ని నిలుపుకుంటూ పడిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. ఇలాగా 2023వ సంవత్సరం మొదటి నెలలో దేవుడిచ్చిన వాగ్దానంను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరలా పరీక్షించుకుంటూ ఉన్నాను, నెగిటివ్ వస్తుంది. ఎంతో నిరుత్సాహానికి, ఎంతో బాధకి గురి అవుతూ ఉన్నాను. కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మి మరలా పడిపోయినా కూడా లేస్తారు నీతిమంతులు అన్న రీతిగా పడిపోయినప్పటికీ బాధ కలిగినప్పటికీ మరలా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకోవడం చేశాను. అలా చేస్తూ ఉండగా ఎప్పుడైతే 2023వ సంవత్సరం మొదటి నెలలో దేవుడు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని 2023 డిసెంబర్ నెల వచ్చినా కూడా నెరవేరకపోవడం చూసి నేను చాలా బాధకి గురయ్యాను. ప్రభువా, సంవత్సరం మొదట్లో ఇచ్చే వాగ్దానం ఆఖరికి వచ్చేసాము, అయినా కూడా ఏమీ నీ వాగ్దానం నెరవేర్పు కనిపించట్లేదని ఎంతో బాధపడేదాన్ని. కానీ అద్భుతమైన రీతిగా దేవుడు 2023 సంవత్సరం ముగింపుకు మునిపే డిసెంబర్ 31 ఆఖరి తేదీ సంవత్సరంలో అనుకుంటే దేవుడు డిసెంబర్ 30వ తారీఖున నా పక్షాన తను ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చారు. ఆ యొక్క వాగ్దానం నెరవేర్పే నేను కలిగి ఉన్న ఈ గర్భఫలము. దేవుడు ఈ గర్భఫలాన్ని అనుగ్రహించిన తర్వాత ఎంతగానో తాను ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడని నేను నమ్మి కృతజ్ఞతాస్తుతులు ఇప్పటికీ కూడా చెల్లిస్తున్నాను. కుమారుడు కావాలి స్వాస్థ్యముగా మొట్టమొదటి బిడ్డ అని నేను కోరుకోవడమే కాదు, అనేక మంది మంచివారు, ఆత్మీయులు కుమారుడు కలుగుతారని నన్ను ఎంతగానో నాకు ఎంతగానో దీవెన ఇచ్చేవారు. అయితే వారందరి మాటల్ని నేను గౌరవిస్తాను, నా ఆశను కూడా నేను గౌరవించుకుంటున్నాను. కానీ దేవుడు అద్భుతమైన రీతిగా వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు అన్న వాగ్దానాన్ని నాకు ఇచ్చినప్పుడు నేను తప్పక దేవుడు మొట్టమొదటి బిడ్డని, స్వాస్థ్యాన్ని, కుమారుణ్ణి నాకు అనుగ్రహించబోతున్నారని నేను నమ్ముతున్నాను. అందుకే ఈ యొక్క డెలివరీకి ముందు 9వ నెలలో నేను ఈ యొక్క వీడియోని రికార్డ్ చేస్తున్నాను. ఈ వాగ్దానం యొక్క నెరవేర్పు సాక్ష్యాన్ని తప్పకుండా డెలివరీ అయిన తర్వాత మీతో పంచుకుంటాను. ఈ రోజుల్లో గర్భఫలం అనేది ఐవీఎఫ్, ఐవియుఐ, ఎగ్ డొనేషన్ ఇలాంటి కృత్రిమ పద్ధతుల ద్వారా టెక్నాలజీని యూజ్ చేసి గర్భము ధరించలేని వారికి ఈ యొక్క టెక్నాలజీ ద్వారా గర్భం ధరించే అవకాశాన్ని ఇస్తున్నారు. ఆ టెక్నాలజీని తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదు, కానీ దేవుడు ఆ టెక్నాలజీ ద్వారా కృత్రిమ పద్ధతి ద్వారా బిడ్డల్ని అనుగ్రహించాలని అనుకోవటం లేదు. కానీ భార్యాభర్తల మధ్య వారి బంధానికి గుర్తుగా లేదా వారి ప్రేమకు గుర్తుగా ఉండేటట్టుగా బిడ్డల్ని దేవుడు అనుగ్రహించాలనుకున్నాడు. అందుకే ఆ వాక్యంలో కూడా ఉంటుంది, పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును అని ఉంటుంది. అలాగే దేవుడు కూడా మీరు ఫలించి సంతానాభివృద్ధి పొంది భూమిని నింపండి అని చెప్పేసి అంటాడనమాట. అలాగా కృత్రిమ పద్ధతుల ద్వారా ఇప్పుడు గర్భం ధరిస్తున్నది జరుగుతున్నది. కానీ సమాజంలో కృత్రిమ పద్ధతుల్లో దేవుడు అనుగ్రహించిన సహజమైన భార్యాభర్తల మధ్య ఉన్న బంధానికి, ప్రేమకి గుర్తుగా పుట్టే సంతానము యొక్క అనుభూతి కృత్రిమ పద్ధతిలో మనం పొందలేము అన్న మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఆఖరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. గర్భం తెరవాలి అన్నా, గర్భం మూయాలి అన్నా అది ఖచ్చితంగా దేవుని చేతిలోనే ఉంది. ఎలా చెప్పగలమంటే, అబ్రహాము శారాకి మృతతుల్యమైన తన శరీరం నుంచి దేవుడు గర్భఫలం ఇవ్వడమే కాదు, అబ్రహాము శారా పరాయి దేశంలో ఉన్నప్పుడు ఆ రాజు శారాని మోహించినప్పుడు లేదా ఇబ్బంది పెట్టినప్పుడు ఆమె నిమిత్తమంట ఆ రాజు గృహంలో ఎవ్వరికీ కూడా గర్భం అనేది రాకుండా గర్భాలను దేవుడు మూసివేశాడట. ఎప్పుడైతే శారా ఆ రాజు నుంచి విడిపించబడిందో ఆ తర్వాత వారి గర్భాలు తెరవబడడం జరిగింది. అలాగే రాహేలు, ఆమె తన యొక్క అహంకారాన్ని బట్టి, తన లోపల అక్క పట్ల ఉన్న అసూయను బట్టి దేవుని దగ్గర మొర పెట్టకపోవడం బట్టి ఆమె గర్భము దేవుడు మూసివేశాడట. ఎప్పుడైతే ఆమె బుద్ధి తెచ్చుకొని దేవుని దగ్గర గర్భఫలం కొరకు మొరపెట్టిందో ఆ తర్వాత రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆయన ఆమె గర్భాన్ని తెరిచారట. కాబట్టి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఖచ్చితంగా ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమే. కాబట్టి నిరీక్షణ లేని ఇతరుల వలె మనం కృంగిపోక దేవుని అందు విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని హత్తుకొని దేవుని దీవెనలను పొందుకుందాం. ఆమేన్. Praise the Lord.